Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగింది. మోస్ట్ డిమాండింగ్ వెహికల్, చాలా వరకు ఢిల్లీలో అయితే దొరకడం లేదు, మన సైడ్ కూడా దొరకడం లేదు, అంత మంచి వెహికల్. మారుతి సుజుకి Swift dizer Z D I variant అండి. Z D I plus top end, Z D I mid variant. Vehicle చాలా అంటే చాలా బాగుంది. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల బండి అండి. రెండు వేల పద్దెనిమిదిలో తొమ్మిది నెలల బండి. Vehicle hundred percent original vehicle, non accidental vehicle అండి. అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి రెండు వేల ఇరవైలో ముప్పై రెండు వేలకి అయితే సర్వీస్ అయింది. దాని తర్వాత సర్వీస్ అయితే బయట చేపిస్తున్నారు. మీటర్ అయితే ట్యాంపరింగ్ కాదు, మీటర్ అయితే ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఓనర్ చేంజ్ అయినా కూడా మీటర్ అయితే బ్యాక్ చేసే అవకాశాలు ఉంటాయి. ఓనర్ ఒకరే కాబట్టి మీటర్ అయితే మీటర్ కూడా బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే వేయడం జరిగిందండి. Eighty to ninety percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నారు కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. थोड़ा आगे आ जाओ भैया, आगे आ जाओ. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్ సహా అదే విధంగా ఉన్నాయి అప్రాన్స్ అయితే. చూడొచ్చు మీరు, కంపెనీ నుంచి వచ్చిన కంపెనీ నుంచి స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్ మీద. కంపెనీ నుంచి స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. బాన్లెట్ పట్టి మీద చూడొచ్చు మీరు, బాన్లెట్ పట్టి కూడా మీ కంపెనీ కంపెనీ నుంచి ఒరిజినల్ బాన్లెట్ పట్టి అయితే ఉందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే కంపెనీ నుంచి టైమింగ్ చైన్ అయితే ఉందండి. హెడ్లైట్ మీద స్టిక్కర్లు కూడా చూడొచ్చండి. మీకు కంపెనీ నుంచి హెడ్లైట్స్ అయితే ఉన్నాయి, ఏదైతే చేంజ్ కాలేదు. ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్ అండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూపిస్తాను. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నట్లయితే కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. ఏది కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. చూసుకోవచ్చండి మీరు, ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ ఏ విధంగా ఉందో కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అవుతుందండి. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. జెడ్డీఐ వేరియంట్ కాబట్టి దీనికి నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు మీరు, టైర్ కండిషన్ కూడా seventy to eighty percent tyre condition అయితే ఉందండి వెహికల్కి. చూడొచ్చండి. గ్లాస్ల మీద సిరీస్ చూడొచ్చు, బిఐ సిరీస్ పద్దెనిమిది మాత్రమే బిఐ సిరీస్ వస్తా అయితే వస్తుందండి వెహికల్కి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చండి వెహికల్ది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయండి. ఆటో ఫోర్ మీటర్స్ బటన్ లోపల నుంచి అయితే ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉండేది వెహికల్కి, చూడొచ్చు మీరు.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Z Z A plus Z A variant కాబట్టి దీనికి స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. Seventy to eighty percent seat cover position కూడా ఉంది వెహికల్కి. చూడొచ్చండి, చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. ఒరిజినల్ వెహికల్. డా ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. లోపల డాష్ బోర్డ్ కూడా చూడొచ్చు, ఎంత నీట్గా ఉందో ఎంత నీట్గా ఉందో మీకు అర్థమవుతుంది. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నాను, బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డాష్ బ్యాక్ సైడ్ డోర్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా seventy to eighty percent back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి. ప్రతి గ్లాస్ కూడా ఒరిజినల్ గ్లాస్ అండి. ఏ గ్లాస్ కూడా మారలేదు వెహికల్కి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా చాలా నీట్గా అవుతుంది. మారుతి సుజుకి Dzire ZDI variant అండి. చూడొచ్చండి, కంపెనీ యొక్క పంచింగ్ సహా అదే విధంగా అయితే ఉంది వెహికల్. చూడొచ్చు, బాడీ యొక్క లైనింగ్ కానీ కంపెనీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చూసుకోవచ్చండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అయితే ఉందండి. చూడొచ్చు మీరు, నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ అయితే ఉంది. బ్యాక్ గ్లాస్ కూడా చూడొచ్చు, బిఐ సిరీస్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు అండి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. జెడ్డీఐ వేరియంట్లో రేర్ ఏసీ కూడా అవైలబుల్ అయితే ఉంటుందండి. మీకు వీడియోలో అయితే రేర్ ఏసీ రాదు, జెడ్డీఐ ప్లస్లో అయితే రేర్ ఏసీ కూడా జెడ్డీఐలో అయితే రేర్ ఏసీ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. అదే భయ్యా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెల మారుతి సుజుకి Swift Dzire ZDI variant అండి. New shape vehicle, first owner vehicle, అరవై ఒక వెయ్యి తిరిగిందండి. లాస్ట్ సర్వీస్ వచ్చేసి రెండు వేల ఇరవై అయితే సర్వీస్ అయింది. తర్వాత సర్వీస్ అయితే షోరూమ్కి అయితే వెళ్ళలేదు, బయట అయితే సర్వీస్ చేపించినారు. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు.
మీకు టైమింగ్ చైన్ కూడా చూపించాను. కంపెనీ టైమింగ్ చైన్ అవుతుంది. ఇంజన్లో కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లోగోస్ కూడా అదే విధంగా ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి వెహికల్. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Vehicle hundred percent original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తున్నాను. Thanks for watching, bye.